శ్రీకాంత్ ఒక సాధారణ ఉద్యోగి. అతను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అతని భార్య లక్ష్మి ఒక మంచి ఇల్లాలు. వారికి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు రాహుల్ ఇంజనీరింగ్ స్టూడెంట్, చిన్నవాడు కీర్తన్ 10వ తరగతి చదువుతున్నాడు. కుటుంబాన్ని పోషించడానికి శ్రీకాంత్ ఎన్నో కష్టాలు పడుతుండేవాడు. శ్రీకాంత్ చిన్న ఉద్యోగి అయినా తనకొచ్చే ఆ చిరు జీతంలోనే పిల్లలు ఏం కావాలన్నా వాళ్ళ కోరికలు తీర్చేందుకు ఎప్పుడూ వెనకాడేవాడు కాదు. అతని భార్య లక్ష్మి కూడా ఒక చిన్నపాటి టిఫిన్ సెంటర్ నడుపుతూ కుటుంబానికి తోడుగా ఉండేది. ఒకరోజు అనుకోకుండా శ్రీకాంత్ ఎప్పటినుంచో పనిచేస్తున్న ఆ కంపెనీ మూతపడిపోయింది. తనకున్న ఆ చిన్న ఉద్యోగం కూడా పోయింది. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. కొద్ది కాలం వరకు తను పొదుపు చేసుకున్న సొమ్ముతో ఇంటి ఖర్చులు చూసుకున్నారు. కానీ కొద్ది నెలల్లోనే ఆ పొదుపు చేసుకున్నది కూడా అయిపోయింది. రాహుల్ చదువు కొనసాగాలంటే రాహుల్కి ఫీజు చెల్లించాలి. శ్రీకాంత్ చిన్నపాటి పని కూడా దొరక్క సతమతమవుతున్నాడు. ఒకరోజు రాత్రి నిద్రలేక కుర్చీలో కూర్చుని కన్నీరు కారుస్తున్నాడు. అప్పుడు లక్ష్మి దగ్గరకు వచ్చి, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎలాగైనా నిలబడాలి అని ధైర్యం చెప్పింది. అప్పుడు శ్రీకాంత్ తన గౌరవాన్ని పక్కన పెట్టి ఒక చిన్న హోటల్లో గ్లాసులు కడిగే పనికి వెళ్ళాడు. కానీ తన పిల్లలకి ఆ విషయం తెలియనివ్వలేదు. ఒకరోజు తన స్నేహితులతో హోటల్ వైపు వచ్చిన రాహుల్ తన తండ్రి హోటల్లో పనిచేయడం చూసి షాక్ అవుతాడు. తండ్రి చెమటోడ్చుతూ కష్టపడుతున్న దృశ్యం చూసి రాహుల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ రాత్రి ఇంటికి వచ్చి, నాన్న, మీ కష్టానికి తగిన బహుమతి మీకు ఇస్తాను. మీకోసం నేను కష్టపడి చదివి మంచి ఉద్యోగం సాధిస్తాను అని మాట ఇచ్చాడు. అప్పటినుంచి రాహుల్ సీరియస్గా చదివి స్కాలర్షిప్ కూడా పొందాడు. కీర్తన్ కూడా చిన్న వయసులోనే పార్ట్ టైంగా ట్యూషన్లు చెప్పడం మొదలుపెట్టాడు. లక్ష్మి చిన్న హోటల్ ప్రారంభించి కుటుంబ ఆదాయాన్ని పెంచింది. కొన్నేళ్ల తర్వాత రాహుల్ పెద్ద ఉద్యోగం సంపాదించి తండ్రికి ఒక కొత్త జీవితం అందించాడు. రాహుల్ తన తండ్రికి ఒక కొత్త బంగ్లా బహుమతిగా ఇచ్చాడు. శ్రీకాంత్ కన్నీళ్లతో, నువ్వు నన్ను గర్వపడేలా చేశావురా అంటూ తన కుమారుడిని.